ఈ టిప్ కనుక మీరు ఫాలో అయితే మీకు కరెంట్ బిల్ చాలా తక్కువగా వస్తుంది. వాటర్ చూసారా, చాలా సన్నగా వస్తుంది.
ఇది వాషింగ్ మిషన్లోకి నీళ్ళు వెళ్ళే ట్యాప్. చూసారా ఎంత మట్టి ఉందో, ఇప్పుడే క్లీన్ చేసి తెచ్చాను. దీన్ని మనం ఏ ప్లేస్లో తీసామో అక్కడ పెట్టేసేసి
ఇప్పుడు చూసారా వాటర్ ఎంత స్పీడ్గా వస్తున్నాయో. ఈరోజు వాషింగ్ మిషన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను. ఈ టిప్ కనుక మీరు ఫాలో అయితే మీకు కరెంట్ బిల్ చాలా తక్కువగా వస్తుంది. ఇదిగో నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. వాటర్ చూసారా, చాలా సన్నగా వస్తుంది. ఇలా వాటర్ సన్నగా రావటం వల్ల వాషింగ్ మిషన్ ఎక్కువసేపు ఆన్ అయ్యి మన కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది. ఈ వాటర్ స్పీడ్గా రావాలంటే వెనకాల ట్యాప్ క్లీన్ చేసుకోవాలి. ఇది ఎక్కువ మందికి తెలియదు. అది ఎలా క్లీన్ చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇది వాషింగ్ మిషన్లోకి నీళ్ళు వెళ్ళే ట్యాప్. ఇది వాషింగ్ మిషన్కి బ్యాక్ సైడ్ ఉండిద్ది. ఫస్ట్ దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నీళ్ళ ట్యాప్ ఆఫ్ చేయాలి, లేకపోతే ఇక్కడ నీళ్ళు లీక్ అయిపోతాయి వేస్ట్గా. దాన్ని ఆఫ్ చేసి దీన్ని ఓపెన్ చేసుకొని దీని లోపల ఒక చిన్నది ఉండిద్ది, జల్లెడ లాగా ఉండిద్ది అనమాట, ఫిల్టర్ అనమాట. అది లోపలికి డస్ట్ పోనీయకుండా తీయటం కొంచెం కష్టంగా ఉండిద్ది, కానీ ఏదో ఒక స్టిక్ ఇలా ఒక థ్రెడ్ గట్టిగా ఉండేదాన్ని యూజ్ చేసి తీసుకోవచ్చు. నేనైతే ఈ థ్రెడ్ పెట్టి తీస్తాను. దీని లోపల ఒక జల్లెడ ఉండిద్ది, ఆ జల్లెడని బయటికి తీసి దాన్ని క్లీన్ చేసుకున్నామంటే అప్పుడు నీళ్ళు మంచిగా వెళ్తాయి. మన ట్యాంకులు అప్పుడప్పుడు శుభ్రం చేస్తారు కదా, పద్దా శుభ్రం చేయరు కదా, ట్యాంక్లో ఉన్న డస్ట్ అంతా ఈ జల్లెడలో స్టాప్ అయిపోయింది. దీనివల్లే వాషింగ్ మిషన్లోకి నీళ్ళు స్పీడ్గా వెళ్ళవు, స్లోగా వెళ్తాయి. ఇక్కడ దీంట్లో చాలా డస్ట్ ఉండిపోయింది, మీకు చూపిస్తాను ఆగండి. చూసారా ఎంత మట్టి ఉందో? ఈ మట్టి వల్లే వాషింగ్ మిషన్లోకి వాటర్ స్పీడ్గా వెళ్ళకుండా స్లోగా వెళ్తాయి. దీనివల్ల వాషింగ్ మిషన్ ఎక్కువసేపు ఆన్ అయ్యిద్ది, మన కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది. ఈ చిన్ని జల్లెడని క్లీన్ చేసుకుంటే మనం కరెంటు బిల్లుని ఎంత సేవ్ చేసుకోవచ్చో. మన వాషింగ్ మిషన్ కూడా తొందరగా కంప్లీట్ అయిపోతుంది. మనం బట్టలు కూడా తొందరగా ఆరేసుకొని మనం వేరే పని చూసుకోవచ్చు. దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ ట్యాప్ కింద పెట్టి నేను ఇప్పుడే క్లీన్ చేసి తెచ్చాను. చూసారా ఎంత నీట్గా ఉందో? ఇందాకటికి ఇప్పటికి మీకు డిఫరెన్స్ తెలిసిందా? దీన్ని ఇప్పుడు మళ్ళీ ఫిట్ చేసుకొని మనం వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుంటే వాటర్ స్పీడ్గా వస్తాయి, వాషింగ్ మిషన్ కూడా తొందరగా కంప్లీట్ అయిపోయింది. దీన్ని మనం ఏ ప్లేస్లో తీసామో అక్కడ పెట్టేసేసి మళ్ళీ ఈ వాటర్ ట్యాప్ని ఫిట్ చేసేయాలి.
ఇప్పుడు చూసారా వాటర్ ఎంత స్పీడ్గా వస్తున్నాయో? దీనివల్లే మన వాషింగ్ మిషన్ స్పీడ్గా కంప్లీట్ అయిపోయింది.